అందరికీ నమస్తే. మీ భూపతి ఆశన్న, భద్రాద్రి కొత్తగూడెం. అయితే ఆ, గతంలో బీఆర్ఎస్ పార్టీ అంటే టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో దాంట్లో అనేక రకాలుగా కొంతమంది దుర్మార్గులు ఆ, అవినీతికి పాల్పడుతూ ఎక్కడైనా ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు కనబడ్డప్పుడు వాటిని కబ్జా చేస్తారని చెప్పేసి మనకి వీళ్ళకి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మంచి జరుగుతుందని చెప్పేసి మనం ఆలోచన చేసి ప్రజలందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అయితే ఈ బీఆర్ఎస్ లో ఉన్న దొంగలందరూ కలిసి మూకుముడిగా కాంగ్రెస్ పార్టీలో చేరింది. అంటే దేనికి సంకేతం? రేపు అధికారం రాగానే, రేపు అధికారం మళ్ళీ బీఆర్ఎస్ రాగానే ఈ కాంగ్రెస్ ఉన్న దొంగలందరూ కలిసి మళ్ళీ బీఆర్ఎస్కి వస్తారు. అంటే వీళ్ళు ఇటు మార్పిడి జర- ఇటు ఇటు అధికారం ఉంటే ఇటు వస్తున్నారు, అటు అధికారం ఉంటే అటు పోతున్నారు. అంటే ప్రజలకి మంచి చేద్దామన్న ఉద్దేశం లేదు. డబ్బులు ఉన్నవాడిదే రాజ్యం వెళ్తున్నాడు. ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు. మీరు మీరు ఒకటి గమనించండి, అధికారంలో అధికారం రాకముందు ఒక మాట, అధికారం వచ్చినాక ఇంకో మాట. ముఖ్యంగా ఈ రెవెన్యూ ఈ రెవెన్యూ తర్వాత ఇరిగేషను, తర్వాత మిగతా మా ప్రభుత్వ రంగ సంస్థలల్లా మొత్తం అవినీతికి పాల్పడుతున్నారు. మీరు చూడండి, చుట్టుపక్కల ఎంఆర్ఓ ఆఫీసులు కానీ ఎక్కడ చూసినా కూడా ఈ భూ కబ్జా కోర్లు అందరూ కలిసి అక్కడ శిష్ట వేసి అక్కడ మరి ఎవరిని ప్రభావితం చేస్తారో, ఎవరిని ప్రభ ప్రలోభ పెడుతున్నారో అర్థం కాని పరిస్థితి. రాత్రి రాత్రే ఎవరిదో భూమి ఎవరి పేరు మీదకో వచ్చేసినట్టుగా, లేకపోతే ప్రభుత్వ భూముల్ని వాళ్ళ పేరుగా వాళ్ళకి ఎప్పటి నుంచో ఉందన్నగా రిజిస్ట్రేషన్లో రాయడము, ఇది చాలా దుర్మార్గమైన పనులు జరుగుతున్నాయి. దీని మీద చట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ఏపీ YouTube channel తరఫున నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పొంగులేటి సీనన్న ఆ, గత ఆ, గత ఏది ధరణి పోర్టల్లో అవకతవకలు జరిగినాయని చెప్పిండు. మరి మన భూభారతిలో కూడా మనం మనం క- సర్కారు మన గవర్నమెంట్ వచ్చినాక కూడా అవకతవకలు జరుగుతున్నాయి, ప్రజలకి అన్యాయం జరుగుతుంది, నేను ఎంతగానో కొట్లాడడం జరుగుతుంది, ప్రభుత్వ భూముల్ని కాపాడడం జరుగుతుంది, ప్రభుత్వ భూముల్ని కాపాడని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీని మీద చర్యలు తీసుకోకపోగా పైగా దాన్ని పట్టి పట్టనట్టుగా ఉండడం మూలంగా ఎవరైతే కబ్జాకోర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెట్టలేకపోయి ఒక ముఠాగా తయారైపోయి ఊరినంతా దోచుకుంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జిల్లా, ద- దరిదాపుగా తూర్పు వైపులో ఉండే పెద్ద జిల్లాగా ఆ, మనకి రికార్డులో ఉంటది. ఇక్కడ భూమి మాత్రం సారవంతమైన భూములు, అనేక డెవలప్మెంట్ కావాల్సిన భూములు, అనేక మంది భూములు ఉన్నాయి, అనేక భూములు ఉన్నాయి. ఈ భూముల మీద కన్నేసిన కొంతమంది అక్రమదారులు అక్రమ వెంచర్లుగా మార్చి ఇక్కడున్న ప్రజలకు చెందాల్సిన, ప్రభుత్వానికి చెందాల్సిన భూముల్ని కొల్లగొడుతూ ఇక్కడ ఆ, ఉమ్, ప్రజలకి చెందాల్సిన భూములన్నింటినీ కూడా కొల్లగొట్టుకొని పోవడం జరుగుతుంది. పేదవాడు గుడిసేసుకుంటే కూల్చే ఈ అధికారులు ఈ పే- ఈ బడాబాబులు వేసుకున్న వెంచర్లకు వాళ్ళకి రెడ్ కార్పొరేటర్ వేసి వాళ్ళకి స్వాగతం పలుకుతూ వాళ్ళకి అక్రమ వెంచర్లకి సహకరిస్తున్న అధికారులని వెంటనే తక్షణమే వాళ్ళని చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో వాళ్ళని తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఏబీ యూట్యూబ్ ఛానల్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుందని మేము మరొకసారి తెలుసుకుంటూ, మీ అందరి కోసం, ప్రజల క్షేమం కోసం ఎప్పుడు ఎల్లప్పుడూ పోట్లాడుతూనే ఉంటుంది A B zero zero seven YouTube channel. అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న.